నా పేరు పప్పు అన్నపూర్ణండి. మేము హైదరాబాద్ నుంచి అన్నవరం వచ్చాము వ్రతం చేసుకుందుకు. వ్రతం అయిపోయాక మేము వచ్చేస్తుంటే భోజనం చేద్దామని ఒక బ్రాహ్మణుడు కలిసి ఇక్కడ కిందకి వెళ్తే బ్రాహ్మణ భోజన సత్రం ఉందమ్మా, వెళ్ళి చెయ్యండి అని చెప్పారు మా వారికి. మేము మెట్లు దిగి కిందకి వస్తే కుడివెంపున ఉంటుందండి. పదకొండున్నర మొదలుకొని నాలుగు గంటల వరకు ఇక్కడ అన్నదానం నడుస్తూ ఉంటుంది. చాలా చక్కగా వడ్డించి శుచి శుభ్రంగా ఉంటుంది. చాలా చక్కగా వడ్డించారు. చాలా ఆత్మీయత అనే భావం కలిగింది. ఈ గోడల మీద రాసినటువంటి అన్నపూర్ణాష్టకం చదివితే మనం చక్కగా ఇంట్లో పూజ చేసుకుని బ్రాహ్మణులందరినీ కూర్చోబెట్టి భోజనం చేసిన భావనే కలిగింది మాకు. ఎవరైనా కూడా అన్నవరం వచ్చి వ్రతం చేసుకుందాము అనుకున్నటువంటి బ్రాహ్మణులందరూ కిందకి వచ్చి ఎవరినైనా కనుక్కుని తెలవకపోతే ఇక్కడికి వచ్చి మీరు ఇక్కడ భోజనం ప్రసాదం స్వీకరించి సత్యదేవుని యొక్క ఆశీస్సులు పొంది వెళ్ళవలసిందిగా మా కోరిక. చాలా బాగుందండి. సమయం వచ్చి పొద్దున్న పదకొండు ముప్పై నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు. దయచేసి అందరూ ఇది గమనించగలరని ప్రార్థన. ఓంకి యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి. దాని పేరు నిత్య సత్యదేవ నిత్య బ్రాహ్మణ అన్నదాన సత్రము. అది మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే అందులో గురువు గారి యొక్క నెంబర్ వస్తుంది. మీకు వసతి గృహములు కూడా ఏర్పాటు చేస్తారు. ముందుగా కూడా దీన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. కాబట్టి బ్రాహ్మణ సోదరులు అందరూ ఈ నెంబర్కి ఫోన్ చేసి మీకు కావలసినటువంటి ఏర్పాట్లు చేసుకుని బ్రాహ్మణులందరూ ఒకటై దీనిని పునరుద్ధ పునరుద్ధీకరించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.